అంటేనే ఎన్ అంటే నేషనాలిటీ టి అంటే తెలుగు ఆర్ అంటే రసస్ఫూర్తి ఈ మూడు కలిపిన మహానుభావుడు ఎన్టీఆర్ ఒక జాతీయ వాదం ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయులలో విభజనకి విభేదాలకి ఆ పెద్ద మనిషి ప్రాణం పోయే వరకు అంగీకరించలేదు దైవభక్తి ఆయనకి ఎంత ఉందో దేశభక్తి అంతకంటే ఎక్కువగా ఉంది ఆయనకి ఎన్టీఆర్ అంటే నేషనాలిటీ ఎన్నంటేనే నేషనాలిటీ రెండవది తెలుగు ఆయన ప్రాణం ఇచ్చాడు తెలుగు కోసం నిజంగా నటుడుగా ఉన్నప్పుడు అంతే నాయకుడుగా ఉన్నప్పుడు అంతే పెట్టిన ప్రతి పథకానికి ముందు తన పేరు కాని తండ్రి పేరు కానీ కొడుకు పేరు కానీ ఏమీ పెట్టుకోవాల తెలుగు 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 తరువాత ఎవ్వరు ఆ పథకాన్ని కొనసాగించినా ఎటువంటి ఇబ్బంది లేకుండా తెలుగు జాతి అంతా పరవశించే విధంగా ప్రతి పథకానికి తెలుగు అని పేరు పెట్టాడు ఆయన ఇక ఎవరు దాన్ని మార్చవలసిన అవసరం లేదు ఆలోచనే రాదు అంత భక్తి అంత ప్రేమ తెలుగు అంటే ఆయనకి ఇక మూడవది రసస్ఫూర్తి ఇది చాలామందికి తెలియదు అందరూ నటులు కాలేరు అందరూ కవులు కాలేరు పండితులందరూ వక్తలు కాలేరు పండితులందరూ అవధానులు కాలేరు రకరకాలు కొందరు అవుతారు కొందరు అవ్వరు కారణం రసస్ఫూర్తి తెలియకపోవడం నేను ఇన్ని పుస్తకాలు చదివాను అంటే ఉపయోగం ఏం లేదు నువ్వు దాన్ని జనంలోకి పంపడానికి ఏ టెక్నిక్ ఏ సాంకేతికత ఏ నైపుణ్యం అవలంబించావు అన్నది ఎన్టీఆర్ సినిమాలు చూస్తే చాలు మనకు అర్థమైపోతుంది ఖచ్చితంగా అద్వితీయమైన సంభాషణలు మామూలుగా ఇప్పటి ఎవరు పలకలేరు బహుశాసల వెనకాల ఉంటే తప్ప నవఖండ భూమండలాదిప మకుట తట ఘటిత మణిగండని నీరాజిత నిజపాద పంకేరుగుండని అన్నాలంటే ఇప్పటి వాళ్ళకి వారం రోజులు కావాలి తర్వాత ఉపవాసం కూడా వస్తుంది రాసిన వాడు చావాలి డైరెక్టరు చావాలి వీడికి రాదు ఇది ఈ ఏమన్నా పిలిపించాలి ఇటువంటి సంభాషణలు పేజీల కొద్దీ పేజీల కొద్దీ ఉండేవాటిని ఆ మహానుభావుడు ఒక్కసారి చూసి నేను చెబుతా మీరు అక్కడ కూర్చోండి కాస్త టీ తాగండి అని చెప్పి ఆయన టీ తాగేలోగా ఈయన కంఠస్థం చేసి మొత్తం చెప్పేసేవాడు అది ఎన్టీఆర్ అంటే అది ఎన్టీఆర్ అంటే ఆ రసస్ఫూర్తి నీకు విద్య తెలియగానే ఉపయోగం లేదు ఇవాళ యువతరం ప్రత్యేకంగా నేర్చుకోవాలి నేను బీటెక్ చదివా ఎంటెక్ చదివా ఏదో చదివా ఏదో చేశా అని కాదు నీ విద్యని జనంలోకి పంపించే విధానం నీకు తెలియాలి అంటే ఎన్టీఆర్ నటించిన ఒక్క సినిమా చూసినా నీకు ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా నీకు ఉద్యోగం వస్తుంది ఒక ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడాలి ఒక ప్రజాసభలో ఎలా మాట్లాడాలి మైకు ముందుంటే ఎలా మాట్లాడాలి మైకేమీ లేకపోతే ఇంట్లో తలుపేసి అర్ధాంగితో మాట్లాడితే ఎలా మాట్లాడాలి దేనికి దానికి తేడాలు ఉంటాయి అవన్నీ ఎన్టీఆర్ సినిమా చూస్తే తెలుస్తే ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందో అది రసస్ఫూర్తి రాముడు కృష్ణుడు వేయడానికి ఆయనకంటే ముందు లేరా ఆయనకంటే తరువాత లేరా కానీ ఆ పాత్రలని జనంలో ముద్రపడిపోయేలా చేయగలిగాడు అంటే రామునిలో ఉండే రసస్ఫూర్తిని కృష్ణుడిలో ఉండే రసస్ఫూర్తిని ప్రతి నాయక పాత్రల్లో ఉండే కూడా రసస్ఫూర్తిని జనానికి అందించగలిగిన ఏకైక నటుడు ఎన్టీఆర్ ఏకైక నటుడు ఎన్టీఆర్ ఆయన దేశభక్తి గుండెల్లో ఆయన నిండా ఉండబట్టే ఆయనకి దొరికిన మొట్టమొదటి చిత్ర అవకాశం పేరు మన దేశం మన దేశం ఎంత ఆశ్చర్యం ఎవరినైనా మీరు నటించిన మొదటి సినిమా చెప్పండి అంటే మట్టికోండా అని చెబుతాడు ఎవడో అక్కడ అంతకంటే ఏముంటుంది ఆయనకి ఆ ఛాన్స్ రావడమే గొప్ప కాబట్టి ఆయన అంతరాత్మ ఎంతగా దేశం గురించి ఘోషించింది అంటే ఆయనకి మొట్టమొదటి పోలీస్ అధికారిగా అవకాశం వచ్చిన సినిమా కూడా మన దేశమే నువ్వు దేశం కోసం పుట్టావు నువ్వు దేశం కోసం పుట్టావు అని వారి తల్లిదండ్రులు వారిని ఆదేశించినట్టుగా వారికి మన దేశం అనే సినిమాలో మొట్టమొదటి అవకాశం వచ్చింది ఏ పాత్ర వచ్చినా ఇది హీరో పాత్ర జీరో పాత్ర ఇంకోట దీని ప్రాధాన్యం ఏమిటి అని ఆలోచించకుండా తన పాత్రకి న్యాయం చేసిన వ్యక్తి ఎన్టీఆర్ అంటే ఖచ్చితంగా ఈ పాత్ర నాకు వచ్చింది చాలు దీనికి నేను న్యాయం చేస్తే మిగిలినవన్నీ అవే వస్తాయి తరుముకుంటూ వస్తాయి వెతుక్కుంటూ వస్తాయి నా రత్నం అన్విష్యతి మృగ్యతే హితత్ అంటాడు కాళిదాసు కుమార సంభవంలో రత్నాన్ని వెతుక్కుంటూ జనం వస్తారు కానీ జనాన్ని వెతుక్కుంటూ రత్నం వెళ్ళదండి సినీ రంగంలో నటరత్నాన్ని వెతుక్కుంటూ సినిమాలు వచ్చాయి సినిమాలని ఆయన వెతుక్కుంటూ వెళ్ళలేదు వీళ్ళ యువతరం యువతరం ఎన్టీఆర్ నుంచి నేర్చుకోవలసింది అది ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి మీరు వాటిని వెతుక్కుంటూ వెళ్ళడం పెట్టండి యథవ కర్మ అంటారు దీన్ని నీ దగ్గర ప్రతిభ ఉంటే నీ దగ్గరికి ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా ఇప్పటికీ మీరు ఇండియన్ ఎక్స్ప్రెస్ పేపర్ చూస్తే బుధవారం నాడు ప్రత్యేక ప్రకటనలు ఉంటాయి మామూలు ఉండవు ఉద్యోగం ఉద్యోగం కావాలి నిరుద్యోగులు కావాలి ఉద్యోగస్తులు రండి అనే ప్రకటనలు ఉండవు ఇండియన్ ఎక్స్ప్రెస్ బుధవారం పేపర్లో ప్రత్యేకంగా ఎలా ఉంటుంది అంటే మేము రిటైర్ అయ్యాం లేకపోతే మధ్యలో ఉద్యోగాలు మానేసాం ఇప్పుడు ఉద్యోగం కావాలి మాకు ఉద్యోగం ఇవ్వగలిగిన వాడు రండి అని వేస్తాడు ప్రకటన వాడి దగ్గరికి వచ్చి కాళ్ళ దగ్గరికి వస్తారు మా సంస్థలోకి రండి మా సంస్థలోకి రండి అని అది ప్రతిభ అది ప్రతిభ ఆ స్థితి మళ్ళీ సంపాదించుకోగలగాలి ఖచ్చితంగా మాకు ఉద్యోగం కావాలి ఇవ్వగలిగిన వాడు రండి మా ప్రొఫైల్ ఇది నేను ఇంత జీతంతో ఉన్నా ఇప్పుడు ఎందుకో బయట తిరుగుతున్నా నాకు కావాలంటే వస్తారు మీరు మాకు కావాలి మీరు మాకు కావాలని అటువంటి ప్రతిభను యువతరం సంపాదించుకోవాలంటే ఎన్టీఆర్లా గా దైవభక్తి ఉండాలి దేశభక్తి ఉండాలి భాషానురక్తి ఉండాలి అన్నిటికీ మించి రసస్ఫూర్తి ఉండాలి అది మనం ఎన్టీఆర్ నుంచి నేర్చుకోవాలి ఖచ్చితంగా మన దేశం అనే చిత్రంతో ఆయన రంగ ప్రవేశం చేశారు అక్కడి నుంచి ఆయన నటించని పాత్ర లేదు అన్ని రంగాలకు సంబంధించిన అన్ని పాత్రల్లోనూ నటించారు మన దేశం న పాదమోని నట పద్మశ్రీ పురస్కారై నట పద్మశ్రీ పురస్కారై ఘన పౌరాణిక తత్వ జానపద సంఘశ్రేష్ట చారిత్రక ప్రణుతింగాంచిన పాత్రలన్నిటిని ఘన పౌరాణిక తత్వ తనపద సంఘశ్రేష్ట చారిత్రక ప్రణుతింగాంచిన పాత్రలన్నిటిని ఔరా ితీవు ఔరాయంసు మెప్పించి తీవు అనఘా అనఘ స్వర్గమునేలు పాత్రగొని నావా స్వర్గమునేలు పాత్రగొనినా రమరాయ ప్రభో